హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. సింపుల్గా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తాను. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూసుకోవాలి చూడండి. నడుము లూజ్ వచ్చేసి 25.5 ఉంది. ఎవరికన్నా కానీ ప్రతి ఒక్కరికి ఇలాగే చూసుకోవాలి నడుము లూజు. ఇక్కడ దారాల పట్టిక అనుంటే మనకు అలా తెలియదు అనుకుంటే ఇలా కూడా చూసుకోవచ్చు చూడండి. దారాల పట్టిక అంటే మనం కరెక్ట్ ఖర్చు కోసం ఇడిచింటాం కదా, అంతవరకు చూసుకోవాలి. 11 ఉంది కదా, 1.5 ఎక్కువ పెట్టుకోవాలి. 12.5 పెట్టేస్తే ఎంత అవుతుంది? 12.5 12.5 25 అవుతుంది. ఇంకా కొంచెం ఎగస్ట్రా హాఫ్ ఇంచు, 25.5 ఉంది కదా, కొద్దిగా ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ లెంత్ వచ్చేసి భుజాల కానుంటి షోల్డర్స్ కానుంటి ఇక్కడ ఇంతవరకు చూసుకోవాలి చూడండి. 14.5 ఉంది లెంత్ వచ్చేసి. ఇలాగా మనం మెజర్మెంట్స్ అన్నీ ఒక బుక్లో రాసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉందంటే 7 ఉంది చూడండి హ్యాండ్ లెంత్. ఇలాగ మెజర్మెంట్స్ అన్నీ మనం ఈజీగా రాసి పెట్టుకున్నామంటే తొందరగా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్దాం. ఇలా ఓపెన్స్ అటువైపు ఉండాలి చూడండి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఇలాగైతే ఫోల్డింగ్ చేయకూడదు, క్లాత్ అయితే తక్కువ పడుతుంది. హ్యాండ్స్ అయితే కొంచెం పొడవు ఉన్నాయి కదా, మనం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాము. బాగా నీట్గా అనుకోవాలి. ఇదైతే ఫోల్డింగ్ ఉంది కదా, కొంచెం క్లాత్ అయితే ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. 4 లేయర్స్ ఇలాగా. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇలాగ నీట్గా అనుకోవాలా. ఇక్కడైతే ఖర్చు కోసం 1 ఇంచు వదిలేసినాను చూడండి. ఖర్చు కోసం 1 ఇంచు. ఇక్కడ లెంత్ చూద్దాము. 1 ఇంచు వదిలేసి స్ట్రైట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 7 ఉంది కదా, హాఫ్ ఇంచు ఎగస్ట్రా 7.5 పెట్టుకోవాలి చూడండి. 7 ఉంది కదా, 7.5 పెట్టుకోవాలి. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలాగా స్ట్రైట్ బాక్స్ టైప్ వేసుకోవాలి. ఇక్కడ మనము ఇక్కడ ఆర్మ్ రౌండ్ డౌన్ తీస్తాం కదా, ఇక్కడ ఎంత తీయాలంటే డౌను 3కి మార్కింగ్ వేసుకోవాలి చూడండి. ఇక్కడ 3కి ఇలాగ డౌన్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ఇలాగే డ్రాయింగ్ 3కి మార్కింగ్ చేసుకొని ఇలాగా ఒక డ్రాయింగ్ వేసుకోవాలి చూడండి. స్కేల్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇలా లేదంటే ఇలాగ చెక్క టైప్ ఉంటే మీ ఇంట్లోనే ఇది యూజ్ చేయండి. ఇక్కడ వచ్చేసి 1కి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి, 2కి డౌన్ ఇచ్చుకోవాలి ఇలాగా క్రాస్గా.
కనపడుతుందా? ఇప్పుడైతే ఇంకొక మెజర్మెంట్స్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడైతే 1కి మార్కింగ్ చేసుకొని ప్లెయిన్ బ్లౌజ్ కదా 1 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడైతే 7 ఉంది కదా, 7.5 పెట్టినాను చూడండి. ఇక్కడ 3కి డౌన్ ఇచ్చినాను. స్ట్రైట్ మార్కింగ్ చేసుకొని 3కి డౌన్ ఇవ్వాలి. కటింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను కదా. ఇప్పుడైతే ఇక్కడ 2 పెట్టుకోవాలి చూడండి కరెక్ట్గా. ఇలాగ అన్నీ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకున్నాము. మీకు ఏమైనా డౌట్ వచ్చిందంటే నన్ను కామెంట్లో అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా చూసుకోవాలి చూడండి. మనకైతే ప్యాచెస్ పడతాయి. ప్యాచెస్ అయితే వేసుకున్నాము. ఆల్మోస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ కంటే ప్యాచెస్ కంపల్సరీ పడతాయి. లెంత్ ఎక్కువ ఉంటుంది కదా మనకి. ఇక్కడైతే కచ్చా ఇచ్చుకోవాలి చూడండి. షేప్ అయితే ఇప్పుడు తీయకూడదు, మనం ప్యాచెస్ జాయింట్ చేసిన తర్వాత షేప్ తీద్దాము. ఇప్పుడైతే నడుము లూజ్ ఎంత ఉందో చూస్తున్నాము కదా, 25 ఉంది కదా, 25.5 ఉంది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి చూడండి. నడుము లూజు కనపడుతుంది. నేను ఇంకొక తూరి చూపిస్తాను. 25.5 ఉంది చూడండి. ఇలాగ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసేద్దాం స్ట్రైట్గా. ఇది పక్కన పెట్టేసి హ్యాండ్స్ కోసం మనం ఇవైతే పీసెస్ 4 పీసులు ఉన్నాయి కదా, జాయింట్ చేసుకున్నాము. ఇలా ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడే చూపించేస్తాను. ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఆల్మోస్ట్ కొంతమందికి తెలియదు ప్యాచెస్ ఎలా కట్ చేసుకోవాలని కూడా అనుకుంటుంటారు. కటింగ్ కూడా చేసి చూపించేస్తాను. ఇలాగంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ ఇలా ఇచ్చుకోవాలి చూడండి. కట్ చేసేసి మనం డ్రాయింగ్ చేసినాం కదా, అదంతా కట్ చేసేయాలి. ఇలాగా క్రాస్ కట్ చేసుకోవాలి చూడండి. కనపడుతుందో లేదో. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసిన పీసెస్ అన్నీ జాయింట్ చేసిన తర్వాత షేప్ తీద్దాము. ఇప్పుడే షేప్ తీసుకున్నామంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. ప్లెయిన్ బ్లౌజ్ సరిపోదు అనుకుంటుంటారు. ఆల్మోస్ట్ ప్యాచ్ ఏం క్లియర్గా సరిపోతుంది. ఇక్కడ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి చూడండి, మన సైడు క్లోజ్ పెట్టుకోవాలి.
ఇలాగ నీట్గా అనుకోవాలి. మనకి ఫోల్డింగ్స్ ఉంటే మనకి కట్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఇక్కడైతే హాఫ్ ఇంచు వదులుకోవాలి చూడండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచు వదిలేసి స్ట్రైట్గా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇదైతే మార్కింగ్ చాక్ పీస్ చిన్నది కదా, నాకైతే స్ట్రైట్ రావట్లేదు, కానీ మీరైతే స్కేల్ తీసుకొని నీట్గా వేసుకోండి మార్కింగ్. 14.5 ఉంది కదా, ఇదైతే హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి చూడండి. 14.5 ఉంది కదా, మనమైతే 15 పెట్టుకున్నాము. లెంత్ వచ్చేసి 15 పెట్టుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి, కట్ చేసుకోకూడదు. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్నాము. మనమైతే కట్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇట్లయితే తిప్పేసేసుకోవాలి చూడండి. బ్యాక్ పార్ట్ అయితే డ్రాయింగ్ వేసేసినాం కదా, ఇప్పుడైతే ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి లోపలికి. మనము ఫ్రంట్ పార్ట్ కూడా డ్రాయింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. ఇక్కడ కింద నుండి 3కి మార్కింగ్ చేసుకోవాలి చూడండి. కింద ఖర్చు కిడిసింటాం కదా మనము, కనపడుతుందా? కింద నుండి ఇక్కడ 3కి డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ ఇలాగే ఇక్కడ కింద నుండి ఇక్కడ 2.5కి మనం మార్కింగ్ చేసుకున్నాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకొకటి చూసుకోండి. మీకు డౌట్ రావచ్చు, ఇలా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ వస్తుందా అని. లేదు, కరెక్ట్ వస్తుంది. మీకు మెజర్మెంట్స్ ఎందుకు చెప్తున్నాను, కరెక్ట్ వస్తుంది చూడండి. ఎవరు బ్లౌజ్ కన్నా కానీ ఇలాగే వేసుకోవాలి. ఇక్కడైతే మనం నెక్ వెడల్పు ఎక్కువ ఉండదు. నేనైతే 2 మార్కింగ్ చేస్తున్నాను చూడండి. 2కి ఎక్కువ డీప్ వెడల్పు పెట్టేసినామంటే నెక్ జారుతుంది, సరిపోతుంది. 2 పెట్టేస్తే సరిపోతుంది. భుజాలు అయితే 3 ఉన్నాయి చూడండి. మనం హాఫ్ ఇంచు అక్కడ ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు, కింద ఇక్కడ నెక్కుకు ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి 6 ఉంది చూడండి. సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 6 పెట్టుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే 5.5 పెడితే సరిపోతుంది. ఇది కొంచెం మీడియం సైజ్ కదా, కొంచెం బ్లౌజ్ అయితే ఇది లెంతీ సైజ్ కదా, ఎక్కువ బిగ్ సైజ్ వాళ్ళది. ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. ఇవి మనం ఇందాక 3కి 2కి మార్కింగ్ చేసినాం కదా, అలాగా స్ట్రైట్గా ఒక డ్రాయింగ్ చేసుకోవాలి. కనపడలేదు కదా, కొంచెం ఇట్లా పైకి అంటాను స్ట్రైట్గా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే నెక్ చూద్దాము. నెక్ లూజ్ వచ్చేసి ఇలా పెడతాను చూడండి నేను మటుకు నెక్. అది బ్లౌజెస్ మనకు బ్లౌజ్ ఇచ్చింటారు కదా, వాళ్ళదే మెజర్మెంట్ పెట్టేస్తాను. 7.5 ఉంది చూడండి నెక్ డీప్ వచ్చేసి. ఫ్రంట్ నెక్ డీప్ 7 ఉంది.
ఇక్కడైతే 2.5 పెట్టుకోవచ్చు. నెక్ మనకి కొంచెం వెడల్పు వస్తుంది కదా, ఇక్కడ తక్కువ వస్తుంది, ఇక్కడైతే ఎక్కువ వస్తుంది కొంచెం. ఇలా వస్తే మనకి ఫ్రంట్ సైడ్ పర్ఫెక్ట్ ఉంటుంది బాగా. ఇక్కడైతే 1 ఇంచుకి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. ఇక్కడ 1కి మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇలాగ అంతా మార్కింగ్ చేసినాక ఇప్పుడైతే మనం లెంత్ చూద్దాము, ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. ఇలాగా అక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ డౌన్ ఇలా ఇచ్చుకోవాలి. మనం స్ట్రేట్ వేసుకుని ఉంటాం కదా, అది మార్కింగ్ ఇలా కొంచెం డౌన్ ఇవ్వాలి. ఇంతేనండి, ఎంత సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు ప్లెయిన్ బ్లౌజు. ప్యాచెస్ కూడా ఏం మన క్రాస్ బెల్ట్కి ఒకటి పడతాయి ప్యాచెస్. లెంత్ కూడా చూసుకోవచ్చు, 13.5 ఉంది చూడండి. ఇలా కూడా చూసుకోవచ్చు. సేమ్ బ్లౌజులు ఇలా వచ్చేసినాయంటే మనం సైజెస్ మెజర్మెంట్స్ ఇలాగ రాసి పెట్టుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలాగ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒకతూరి ట్రై చేయండి, మీకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి నెక్కు దగ్గర ఇలా కట్ చేసుకోవాలి చూడండి. కొంచెం ఓపెన్ చేసేసి ఫ్రంట్ నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ తర్వాత మనమైతే సంక ఆమ్ రౌండ్ ఇద్దాం. ఇవి ఆమ్ రౌండ్ సపరేట్ సపరేట్ ఎందుకు తీయట్లేదంటే మనకైతే క్రాస్ బెల్ట్కి ఉక్స్ పట్టికి వస్తాయి. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము. ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ మనం సేపు అందుకు తీసిన తర్వాత బ్యాక్ సైడ్ నెక్ తీద్దాము. ఇక్కడైతే ఓపెన్ చేసేద్దాము నెక్ సైడు. మన చెయ్యి వాటం ఎలా అనిపిస్తే అలా కట్ చేసుకునేది ఈజీ కదా. మీకు ఎలా డ్రాయింగ్ చెయ్యి వాటం ఎలా ఉందో అలాగే కట్ చేయండి. నేనైతే ఇలా షేప్కి అయితే ఇలా డ్రాయింగ్ ఇచ్చినాను చూడండి. ఆల్మోస్ట్ అందరు ఇలాగే ఇవ్వాలి షేప్కి అయితే. ఇంత కట్ చేసుకోవాలి చూడండి, ఇంత తీసుకోవాలి. ఇప్పుడైతే అయిపోయింది కదా. బ్యాక్ నెక్ కట్ చేద్దాము. మీకు నడుము లూజు సరిపోతుందా లేదా అని ఒకసారి అనుకోవచ్చు, మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ అయితే మనం నెక్ డ్రాయింగ్ చేసుకున్నాము. నెక్ ఇలాగ రెండు భాగాలు పట్టుకొని ఇలా తీసుకోవాలి చూడండి. బ్యాక్ సైడ్ ఇలాగా ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకు సరిపోతుందా లేదా అని డౌట్ వస్తే చెక్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా పెట్టి నెక్ రౌండ్ దగ్గర నుండి పెట్టేసి ఇక్కడ డ్రాయింగ్ ఇచ్చి చూసుకోవాలి. చూడండి, నడుము లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూపిస్తాను. 9.5 ఏమొచ్చింది. ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచు, ఇక్కడ 2 ఇంచెస్ మనకి ఎగస్ట్రా కుట్ల కోసం 2 ఇంచెస్. మనం టక్స్కి బ్యాక్ సైడ్ టక్స్ పెడతాం కదా, దానికోసం 1 ఇంచు పోతుంది చూడండి. ఇక్కడ కుట్లలోకి మనం 2 ఇంచెస్ ఇంత పోతుంది. మీకు చూపించాను చూడండి క్లారిటీగా. ఇక్కడ వచ్చేసి సేమ్ అంతే, ఇక్కడ కూడా 2.5 పెట్టుకోవాలి చూడండి. మనకు నెక్ కొంచెం వెడల్పు కావాలంటే కంపల్సరీ 2.5 పెట్టుకోవాలి కింది సైడ్ మాత్రం. ఇక్కడ 2.5 పెట్టేసి ఇలా క్రాస్గా డ్రాయింగ్ తీసుకున్నాము. మనం కింది సైడ్ రౌండ్ అయితే వెడల్పు వచ్చేస్తుంది, పైన సైడ్ రెండే పెట్టింటాం కదా, పర్ఫెక్ట్ కూర్చుంటుంది. భుజాలు జారవు, ఏం జారవు, నీట్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇలా కట్ చేసుకోవాలి చూడండి. చూడండి ఎంత రౌండ్ అయితే నీట్గా వచ్చేసింది. ఇక్కడ కూడా మనకి సంకల్లోన ఒక్కొక్కరు జారు కొంచెం గూదు గూదు అంటుంటారు కదా, అలా రాకోకుండా ఉండాలంటే కొద్దిగా లైట్గా ఇక్కడ కూడా సేప్ ఇచ్చుకుంటే మనకు నీట్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. నేనైతే చాలా మటుకు అన్ని బ్లౌజులకి కొంచెం రౌండ్ తీసుకుంటాను చూడండి, కొద్దిగా తీస్తాను, మళ్ళీ సేప్ అయితే ఎక్కువ తీవను చూడండి. కొంచెం లైట్గా ఇలాగా ఇలా తీసినామంటే మనకు నీట్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. బ్యాక్ నెక్ అయితే రెడీ కట్ చేసేసాను చూడండి. బ్యాక్ నెక్ కూడా రౌండే, ప్లెయిన్ బ్లౌజ్ కదా ఇదైతే, నేనైతే రౌండే కట్ చేసినాను. హ్యాండ్స్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనము మిగిలిన క్లాత్లోన క్రాస్ బెల్ట్ హుక్స్ పట్టి రెడీ చేద్దాము. ఇవి కూడా మీకు సైజెస్ చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ లెంత్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. మన స్టిచ్చింగ్ లేకపోతుంది కదా, నేనైతే అందాస్ మీద గీసినాను. ఇప్పుడైతే మీకు మెజర్మెంట్స్ చూపిస్తాను. 5 ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి 3.5 పెట్టుకోవాలి చూడండి. ఇక్కడ డౌన్కి వచ్చేసి 3 అయితే సరిపోతుంది. మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. 3కి అయితే సరిపోతుంది చూడండి డౌను ఇలాగా.
3 కానీ 3.5 కానీ పెట్టుకోండి. నేనైతే అందాస్ మీద కట్ చేస్తాను కదా, మీకైతే మెజర్మెంట్ చెప్పినాను చూడండి. ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది చూడండి క్రాస్ బెల్ట్ అయితే. ఇంకొక పీస్ అయితే మనం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత తీసుకున్నాము. క్లాత్ వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, దాంట్లో నుండి తీసుకున్నాము. ఇదైతే ఉక్సు పట్టి దారాలు పట్టి తీసుకోవడానికి చూడండి. ఇప్పుడైతే మనం క్రాస్గా పైపింగ్ చేసుకోవడానికి పీసెస్ దీంట్లోనే తీసుకోవాలి చూడండి. మనం నెక్కు కట్ చేసి ఉంటాం కదా, దాంట్లోనే వచ్చేస్తాయి మనకైతే. సరిపోతుందా లేదా అని మీకు డౌట్ రావచ్చు. మనకు వేస్ట్ కట్ చేసుకోకుండా నిదానంగా నీట్ కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే 1 ఇంచుకి ఇలాగ క్రాస్గా డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. మీకు తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇలాగా స్కేల్ తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలి చూడండి. 1 ఇంచే సరిపోతుంది మన పైపింగ్కి. ఇలాగా స్కేల్ తీసుకొని ఇలాగ క్రాస్గా డ్రాయింగ్ చేసుకుంటే అన్నీ సేమ్ ఇలాగే తీసుకోవాలి. నేనైతే అందాస్ మీద కట్ చేస్తాను. నాకు ఎంతవరకు కావాలో అంతవరకే పీసెస్. అన్ని పీసులు అలాగే కట్ చేసి పెట్టుకుంటాను పైపింగ్కి. ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్, మనం లైనింగ్ బ్లౌజ్ హెమ్మింగ్ చేయాలనుకుంటే మిగలకపోతే క్లాత్ ఏమైనా ఎగస్ట్రా వేరే క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే హెమ్మింగ్ లాగా కూడా చేయొచ్చు. క్లాత్ ఇలా చేసుకున్నామంటే మనం పైపింగ్ చేసుకోవడానికి కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. సేమ్ క్లాత్ ఉంటే పైపింగ్ చేయడానికి ఎంతో సింపుల్గా చేయొచ్చు. నాకైతే ఇదే క్లాత్ సరిపోతుంది ఆల్మోస్ట్. పైపింగ్ పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టేసినాను కదా. ఎప్పుడైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే నేనైతే వేస్ట్ క్లాత్లలో అవి క్రాస్ బెల్ట్కి కింద పట్టీకి అంత రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడైతే బ్లౌజ్ కంప్లీట్ అయింది, కానీ అవి మటుకు తీసి ఎంత కట్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే వేస్ట్ క్లాత్ అయితే తీసుకున్నాను ఒకటి. మన క్రాస్ బెల్ట్కి కావాలి కదా, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ ఒకటి కట్ చేసినాను. ఇప్పుడైతే నడుముకి కింద మనకు బ్యాక్ సైడ్ జాయింట్ పడుతుంది కదా, దానికి కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడైతే నడుము లూజు చూసుకోవచ్చు, మీకైతే చూపిస్తున్నాను. ఓకే, నాకైతే అందాస్ మీద కట్ చేసుకుంటాను నేనైతే. నడుము లూజు ఎంత ఉందో మనం అంత తీసుకుంటే సరిపోతుంది క్లాత్.
25 ఉంది కదా, 25 12.5 పెట్టేసుకొని మనం 2 ఇలా తీసుకోవాలి చూడండి. బ్లౌజ్ అయితే ఫుల్ కంప్లీట్ అయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నన్ను అయితే కామెంట్లో అడగండి, తప్పకుండా చెప్తాను. బ్లౌజ్ అయితే ఇదైతే ఇలాగా బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి చూడండి. బ్యాక్ సైడ్ అంటించేయాలి కదా, ఇదైతే క్రాస్ బెల్ట్ కాబట్టి క్రాస్ బెల్ట్లోనే పెట్టేసి నేను ఫోల్డింగ్ చేసేసినాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాయ్.